దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మ వానరః సముదగ్రశిరోగ్రీవో గవాం పతిరివాబభౌ గవాం పతిః ఇవ ఆబభౌ. హనుమంతుడు ఎవరూ చేయలేనటువంటి దుష్కరం, కఠినమైన నిష్ప్రతిద్వంద్వం, హనుమంతుడు ఎవరూ చేయలేనటువంటి అసాధ్యమైనటువంటి కార్యాన్ని ఎదురు లేకుండా చేయుటకు సంకల్పం చేశారు. ఏ విధానంగా? సముదగ్ర శిరోగ్రీవు, అలా శిరస్సును పైకెత్తి కంఠమును చాచి సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి. గవాం అంటే ఎద్దు అని, ఆబోధు అని, వృషభరాజము. అలా ఆవులలో ఎద్దు ఏ విధానంగా ప్రకాశిస్తుందో ఆ విధానంగా హనుమంతుడు కూడా గవాం పతి ఇవ ఆబభౌ ప్రకాశిస్తున్నాడు హనుమంతుడు అని అన్నారు. ఈ శ్లోకం చదవడం ద్వారా సంకల్ప సిద్ధి అవుతుంది అని మనకు అలాంటి బీజాక్షరాలు ఈ శ్రీమత్ సుందరకాండలో మహర్షులు, వాల్మీకి మహర్షి అందులో గొప్పనైనటువంటి విధానంగా అనుగ్రహించాడు. జై శ్రీరామ్.